యేసుక్రీస్తుల మీదకి నా వందనాలు. ఇది వాక్య పరిచర్య నిమిత్తం అపొస్తలుల కార్యములు 7వ అధ్యాయము 39వ వచనం చదువుకుందాము. ఇతనికి మన పితరులు లోబడనల్లక ఇతను త్రోసివేసి తమ హృదయములలో ఐగుప్తునకు పోగొని వారైరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ నా హృదయ లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. శాంతి టీవీలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని, బంధుమిత్రాదులందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అవకాశం కలిగిన వాళ్ళందరూ ఈ కార్యక్రమాన్ని చూడాల్సిందిగా కోరుతున్నాం, ఈ సందేశం వినాల్సిందిగా కోరుతున్నాం. 26 నిమిషాల సందేశమే కాబట్టి ఎంతో టైం వేస్ట్ చేస్తుంటాం కనుక ఒక 26 నిమిషాలు పెద్ద విషయం ఏం కాదు కనుక దయచేసి కాస్త విశాల దృక్పథంతో ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా చూడాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. చూడడానికంటూ ఏం లేదు, చూడడానికి నేను తప్ప లేకపోతే వాక్యం తప్ప ఇంకేం కనిపించే అవకాశం లేదు కనుక వినడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మీకు వీడియో ప్రాబ్లం వచ్చినా పర్లేదు, ఆడియో ఉంటుంది కనుక ఆడియో ప్రాబ్లం ఆయా సందర్భాల్లో వచ్చినప్పటికీ కూడా దాన్ని రెక్టిఫై చేస్తూ నేను చేసిన ప్రసంగాలు మళ్ళీ చేసిన సందర్భం కూడా ఉంది. ఆడియో పూర్ ఆడియో వలన లేదా ఆడియో సగం నుంచి కట్ అవ్వడం వలన. ఈ ఎపిసోడ్ కూడా ఇంతకుముందు చేసిందే కానీ టెలికాస్ట్ కాలేదు, దాన్ని మళ్ళీ ఆడియో ప్రాబ్లం వల్ల మరలా నేను చేస్తున్నాను. ఈరోజు మనము దేవుని వాక్యాన్ని వినబోతున్నాం. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 39వ వచనాన్ని ధ్యానించుకోబోతున్నాం. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయం మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఈ ధ్యానాల్లోకి వెళ్ళడానికి ముందుగా ఒక ప్రకటన మీకు తెలియజేస్తాను. ప్రకటన తర్వాత కార్యక్రమంలో ముందుకెళ్దాం. ఉజ్జీవ కూడిక ఎవ్రీ మంత్ ఏర్పాటు చేసేటువంటి, ప్రతి నెల ఏర్పాటు చేసేటువంటి, రెండో ఆదివారం కానీ మూడో ఆదివారం కానీ ఏర్పాటు చేసేటువంటి ఈ ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
సెలవులు అనగానే ఎక్కడికెక్కడికో వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తుంటారు. అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి. నెల్లూరులో చూడడానికి ఏమీ లేవని కొంతమంది ఫిర్యాదు, కొంతమంది నగరవనానికి వెళ్ళేవాళ్ళు, కొంతమంది కోడూరు బీచ్కి వెళ్ళేవాళ్ళు, మైపాడు బీచ్కి వెళ్ళేవాళ్ళు, ఇంకా ఇలాగా వేరు వేరు స్థలాలకు వెళ్ళేవాళ్ళు ఉన్నారు. ఈ సెలవుల్లో ఇంట్లో ఉండి బోరు కొట్టకుండా బయట తిరిగేసి కాస్త చేంజ్ అవుదాము అనేటువంటి ఉద్దేశంలో ఉన్నారు. భౌతికంగా ఒక విషయానికి రొటీన్గా ఒక పని చేస్తున్నప్పుడు మనకు బోరు కొడుతుంది. ఏంటిది, ఎప్పుడు ఉదయం లేచిన దగ్గర నుంచి పరుగులు పరుగులు, ఉరుకులు పరుగులు, ఇదేనా జీవితం అని అనుకుంటాం మనం. మనకు మధ్యలో ఒక చేంజ్ వచ్చిందనుకోండి, ఆ మొనాటోని లేకపోతే ఆ రొటీన్ని మార్చగలిగామనుకోండి, లైఫ్ ఫ్రెష్గా ఉంటుంది. అందుకని 6 దినాలు కష్టపడి పనిచేయాలి, 7వ దినము విశ్రాంతి దినము. 6 దినాల తర్వాత 6 దినాలు ఆత్మీయతకు అంత మనం ప్రాముఖ్యత ఇవ్వలేకపోయినప్పటికీ, ఇవ్వలేము అని కాదు, ఇవ్వడానికి మనకు సమయం దొరకలేదు. అంటే పనులు, ఆఫీస్ పనులు, కంపెనీ పనులు, ఆ పనులు ఈ పనులు అన్నీ ఉంటాయి, వ్యక్తిగతమైన పనులు అన్నీ ఉంటాయి. కానీ 7వ దినము అలాగని ఫుల్గా మనం మన వ్యక్తిగతమైన పనులు ఆపేసుకొని ఈ పనిలో ఉంటామని కాదు, ఆత్మీయతలో ఉంటామని కాదు. ఈ 6 రోజుల కన్నా బెటర్గా 7వ రోజు విశ్రాంతి దినం, లేకపోతే ఆదివారం రోజు, లేకపోతే వీక్లీ వన్స్ మనం ఇలా చేయగలిగినప్పుడు మన బాడీ ఎగ్జాస్ట్ కాకుండా, అనగా అలసిపోయి బర్న్అవుట్ కాకుండా ఉంటుంది. కనుక దయచేసి జ్ఞాపకం చేసుకోండి, గ్యాప్ లేకుండా, లేదా ఆదివారం కూడా పనులు పనులు ఆఫీస్ పనులు అంటూ గడపకుండా, ఈ ఆఫీస్ పనుల్ని వీటిని ఆస్వాదించే వాళ్ళు బ్యాంకు పనులు లేదా వాటిని వాళ్ళ వృత్తుల్ని ఆస్వాదించే వాళ్ళు ఉన్నారు. అలాగైతే నీ ఆత్మీయ జీవితాన్ని కూడా నువ్వు ఆస్వాదించాల్సిన అవసరం ఉంది. నీ స్పిరిచువల్ లైఫ్ని ఎంజాయ్ చేయాలి. ఆ ఎంజాయ్మెంట్ అంటే వారానికి ఒకసారి కాదు, ప్రతిరోజు జరగాల్సినటువంటి ఎంజాయ్మెంట్ ఇది. ఆత్మలో అనుదినము ఆనందించే వాళ్ళుగా మనం ఉన్నట్లయితే ఆత్మీయ అభివృద్ధి జరుగుతుంది. ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే, ఒక ఉజ్జీవ కూడిక మీ కొరకు ఏర్పాటు చేస్తున్నాం. మా కొరకేనా అనవచ్చు, మా కొరకు కావచ్చు, మీ కొరకు కావచ్చు, మా కొరకు మీ కొరకు, అంతకుమించి దేవుని నామ మహిమార్థమై దేవుని మహిమపరచాలి, దేవుని వాక్యం ప్రజలకు తెలియజేయాలి, దేవుని చిత్తము బయలుపరచబడినటువంటి దేవుని చిత్తాన్ని మరొకసారి గుర్తు చేయాలి అనేటువంటి ఉద్దేశంతో. కానీ ఈ కూడిక ఎవరి కోసం అంటే యవనస్తుల కోసం కాదు, పాస్టర్ల కోసం కాదు, అందరి కోసం ఏర్పాటు చేస్తున్నట్టు ఈ ఉజ్జీవ కూడిక. అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, శారీరక బలహీనతలతో ఉన్నవారు, ఇంకోసారి దేవుని చేత దేవుని యొక్క స్పర్శకు లోనవుదామని ఆశపడుతున్న వాళ్ళు, దేవుని వాక్యం చేత దర్శించబడాలని ఆశిస్తున్న వాళ్ళు, వాళ్ళ కోసమే ఈ కూడిక. టౌన్ హాల్లో, టౌన్ హాల్ కాంపౌండ్లో 3 హాల్స్ ఉన్నాయి. ఒక పెద్ద హాల్ ఉంది, పెద్ద హాల్లో కాదు, కింద ఉన్నది చిన్న హాల్లో, పైన ఉన్నది ఏసీ హాలు, ఆ పెద్ద హాలు కూడా కాదు, చిన్న హాల్లో. టౌన్ హాల్ ఆనుకొని అటువైపుగా అనగా గాంధీ బొమ్మ వైపుగా రీడింగ్ రూమ్ ఉంది. రీడింగ్ రూమ్ కూడా కాదు, ఇటు నుంచి వెళ్ళేటప్పుడు విఆర్సి గ్రౌండ్ను ఆనుకొని ఉన్నటువంటి ఆ బిల్డింగ్, అక్కడ ఫ్లెక్స్ కూడా ఉంటుంది, మన ఫ్లెక్స్ ఉంటుంది, ఉద్యోగ కూడిక అనేటువంటి ఫ్లెక్స్ ఉంటుంది. ఈ ఉద్యోగ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ ఉద్యోగ కూడికలో దైవజనులు పాస్టర్ ఎం ప్రతాప్ కుమార్ గారు కోవూరు, అంతేకాకుండా నేను వాక్య పరిచయం చేయబోతున్నాం. రెండు వాక్య పరిచర్యలు ఉంటాయి, ఒకదానికొకటి విభేదించే వాక్య పరిచర్యలు కాదు, ఒకదానితో ఒకటి సంబంధం కలిగినటువంటి, లేదా ఫస్ట్ మెసేజ్ యొక్క కంటిన్యూషన్ కావచ్చు, మొదటి ప్రసంగం యొక్క మొదటి దైవజనుడు చెప్పిన దాని యొక్క కంటిన్యూషన్ కావచ్చు. కాబట్టి ఒక రెండు సందేశాల్ని, లేకపోతే రెండు సందేశాల సారాంశము ఒకటిగా ఉంటుంది. వాక్యాలు బోధించే వాళ్ళు ఎంతమంది ఉన్నప్పటికీ వాక్యం ఒకటే, సందేశం అందించే వాళ్ళు అనేక మంది ఉన్నప్పటికీ కూడా సందేశము లేకపోతే సువార్త ఒకటే. ఈ ఉద్యోగ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అక్టోబర్ నెల 19వ తేదీ, ఇంకో 12 రోజుల తర్వాత జరగబోయేటటువంటి ఉద్యోగ కూడికి అందరూ ఖచ్చితంగా రండి, ఒకసారి వచ్చి చూడండి. సమస్తమును పరీక్షించి మేలైన దాన్ని చేపట్టండి అని దేవుని వాక్యంలో రాయబడింది. పరీక్షించండి, అన్ని కూడికలను పరీక్షించండి, అన్ని పరిచర్యలను పరీక్షించండి. పరీక్షించిన తర్వాత అన్ని మేలైనవి కాదు, ఆత్మ సంబంధంగా మేలైన వాటిని ఎంచుకోండి. దేవుని స్తోత్రం. కాబట్టి అక్టోబర్ 19వ తేదీ జరిగేటువంటి ఈ కూడికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ కూడికలో మేమిద్దరం వాక్య పరిచర్య చేస్తాం. Gideon Mission Church అనగా మా స్థానిక సంఘము యవనస్తులు, శాంతినగర్ 6వ వీధిలో ఉన్నటువంటి మా సంఘ యవనస్తులు పాటలు పాడి ప్రభునామాన్ని మహిమపరుస్తారు, వర్షిప్ చేస్తారు. ఈ వర్షిప్ ఇవన్నీ కలిపి అంతా కలిపి 7:30 కల్లా ముగించబడుతుంది. అనగా 1 అవర్కి ఈ సాంగ్స్ వర్షిప్కి మనం కేటాయిస్తున్నాం. అందులో స్పెషల్ సాంగ్స్ కూడా వచ్చేస్తాయి. సువార్త గాయకులు బట్టా సుధాకరయ్య గారు వారు కూడా వస్తారు, వారు వచ్చి పాట పాడతారు. ఇంకెవరైనా ఆసక్తి కలిగిన వాళ్ళు, అందరికీ పాటలు పాడే అవకాశం మనం ఇవ్వలేము, ఎందుకంటే సమయం ఒక గంట సమయంలో మనం ఇన్ని జరిగించాలి. ఓ 10-15 నిమిషాలు వర్షిప్ ఉంటుంది. ఇంకా 45 నిమిషాల్లో ఎక్కువైతే ఒక 9 పాటలు పాడగలం, 8-9 పాటలు పాడగలం. ఈ 8 పాటల్లో మా స్థానిక సంఘ యవనస్తులు ఒక 4 పాటలు పాడతారు. ఇక ఉన్నది మిగతా 4 పాటలకు మాత్రమే అవకాశం. ఈ 4 పాటల అవకాశాన్ని అందరూ పాడాలని ప్రయత్నం చేయొద్దు. నాకు కూడా పాడాలని ఆశ ఉంది, కానీ నేను పాడలేను. పాడగలను, ఎందుకు పాడనంటే నాదంత మధురమైన స్వరం కాదని నేను సత్యాన్ని ఒప్పుకోలే. వాక్యం బోధించి వీధుల్లో అరిచి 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 అనేక సంవత్సరాలకి ఇలా చేయడం వల్ల నా గొంతు బొంగురిపోయింది. అంతకుముందు ఏదో నా గొంతు మధురమైన గొంతుని కాదు నేను చెప్పడం. కాబట్టి పాడేవాళ్ళని పాడనివ్వనండి, వాక్యం చెప్పేవాళ్ళని చెప్పనివ్వండి, ఏ పని చేసేవాళ్ళని ఆ పని చేయనివ్వండి. అన్ని పనులు ఒకరే చేయాలంటే కష్టం. నేనే పాడి, నేనే వర్షిప్ చేసి, నేనే వాక్యం చెప్పి, నేనే అన్నీ చేయడం కరెక్ట్ కాదు. కనుక ఈ పరిచర్యలో లేకపోతే దేవుని పరిచర్యలో ఇతరుల యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉండాలి, ఇతరులకు కూడా అవకాశం ఉండాలండి. ఇది నా పరిచర్య, నేను ఒక్కడే చేయాలి అనుకునేది కాదు. ఇది మినిస్ట్రీ అనేది వన్ మ్యాన్ షో కాదు, ఇది ఏకపాత్రాభినయం కాదు. పరిచర్య అంటే యేసుప్రభు ఒక్కడే పరిచర్య చేయగలడు. కానీ 12 మందిని ఎందుకు ఎన్నుకున్నాడు? 70 మంది శిష్యులు ఎందుకు అయ్యారు?
ఆయన నరావతారిగా వచ్చిన దేవుడు అయినప్పటికీ కూడా ఒక టీంని ఆయన ఎంపిక చేసుకున్నాడు, టీంతో కలిసి వర్క్ చేశాడు. అలాగైతే మనం కూడా టీమ్గా, న్యూ టెస్ట్మెంట్ మినిస్ట్రీ మొత్తం టీమ్ మినిస్ట్రీయే, ఏకపాత్రాభినయం కాదు. అది అలాగనే వారసత్వపు సేవా విధానం కాదు. యేసుప్రభు యొక్క కుమారులు పరిచర్యకు వచ్చారని కాదు, యేసుప్రభు యొక్క ఆత్మీయ కుమారులు శిష్యుల పరిచర్యను కొనసాగించారు. పౌలు యొక్క ఆత్మీయ కుమారుడు, మోషే యొక్క ఆత్మీయ కుమారుడు, ఏలియా యొక్క ఆత్మీయ కుమారుడు. పరిచర్య ఆత్మ సంబంధమైనది కాబట్టి ఆత్మ సంబంధమైన కుమారులు లేవాలి. సరే, దేవునికి స్తోత్రం. ఈ కార్యక్రమానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నవారు మా స్థానిక సంఘం యొక్క అసోసియేట్ పాస్టర్ అయినటువంటి బ్రదర్ షాలెం రాజు గారు, అరవ షాలెం రాజు గారు, బ్రదర్ జే పాల్ గారు, వారు స్కూల్లో టీచర్గా చేస్తూ పరిచర్యకు చక్కటి సహకారిగా మా స్థానిక సంఘం యొక్క పెద్దగా ఉంటున్నారు. జే పాల్ గారు వారు శ్రీకాకుళం ప్రాంతం వారైనప్పటికీ ఈ ప్రాంతాలకు కొన్ని సంవత్సరాల క్రితం వచ్చి చక్కగా సెటిల్ అయ్యారు. వారిని బట్టి, వారి కుటుంబాన్ని బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. కాబట్టి వారు కూడా ఈ టీంలో, మా టీంలో ఉంటూ వారు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నారు. అంతేకాకుండా మా యవనస్తుడు, స్థానిక సంఘ యవనస్తుడు, మా చెల్లి గారి కుమారుడైనటువంటి సాబియో సాబు, వీళ్ళు ముగ్గురు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నారు. సంఘం మొత్తం మిమ్మల్ని ఆహ్వానిస్తుంది. మీ కొరకు ఎదురు చూస్తున్నాం. కనుక ఖచ్చితంగా ఈ కూడికలో మీరు పాల్గొనాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. ఏదో భారీ ఎత్తున జరిగే కార్యక్రమం కాదు. అలాగని స్వస్థతలకు ప్రాధాన్యతనిస్తూ, లేకపోతే అభిషేకమో, లేకపోతే ఇటువంటి ఎక్స్ట్రా, లేకపోతే ఎక్స్ట్రీమ్ యాక్టివిటీస్కి పరిశుద్ధాత్మ అభిషేకం లేదని అనడం లేదు, స్వస్థత లేదు అని నేను అనడం లేదు. స్వస్థతలు ఉన్నాయి, అభిషేకం ఉంది, దేవుని కార్యాలు జరుగుతాయి. కానీ దానికి మించి వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ ఉద్యోగ కూడికను ఏర్పాటు చేస్తున్నాం. అలాగని నాన్ పెంటికోస్టలా లేకపోతే ఏంటి, ఇది పెంటికోస్టల్ కాదు, నాన్ పెంటికోస్టల్ కాదు, మేము ఇంటర్ డినామినేషనల్గా ఉన్నాం. నేను పెంటికోస్టల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినప్పటికీ కూడా నేను ఈ ప్రస్తుతం పెంటికోస్టల్ డినామినేషన్లో లేను. నేను దాన్ని విడిచిపెట్టి వాక్యానుసారమైన విధానంలో ముందుకు సాగుతూ ఉన్నాను. సంస్థలు వేరైనప్పటికీ సంస్థలకు నేను వ్యతిరేకిని కాదు. అలాగని సంస్థలు చేసేవి తప్పు అని చెప్పడం మాత్రం నేను ధైర్యంగా ఎక్కడైనా చెప్తూనే ఉంటాను. దేవుని స్తోత్రం. ఈ ఉచిత కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. Don't miss this revival meeting. దేవుని స్తోత్రం. పోయిన నెలలో జరిగింది, అంతకుముందు నెలలో జరిగింది, 12 నెలలుగా జరుగుతుంది. మరలా నవంబర్లో జరగబోతుంది, డిసెంబర్లో జరగబోతుంది. ఇలా ప్రభు చిత్తాన్ని బట్టి ఇలా ప్రతి నెల కొనసాగిస్తున్న ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దేవుని స్తోత్రం. రండి, ఈ సమయంలో నిన్నటి ఎపిసోడ్లో నేను విషయాలు గుర్తు చేయడం లేదు, ఇప్పటికే సమయం ఎక్కువైంది కనుక ఈ సమయంలో మనము మన మూల వాక్యంగా తీసుకోవాల్సిన మాట, తీసుకుంటున్న మాట అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 39వ వచనం. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయం 39వ వచనం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఇతనికి మన పితరులు లోబడినల్లక ఇతను వేసి తమ హృదయములు ఐగుప్తునకు పోగొరెడు వారై.
దేవుని స్తోత్రం. But our forefathers refused to obey. అవిధేయత చూపించడానికి సిద్ధంగా ఉన్నారు, విధేయత చూపించడానికి సిద్ధంగా లేరు. They refused to obey. తర్వాత ఏం జరిగింది? They pushed him away. వారు అతన్ని వయసు చూడక, వయస్సును గౌరవించక, వృద్ధులైన వారిని తండ్రిగా భావించాలని మొదటి తిమోతి పత్రిక 5వ అధ్యాయంలో చెప్పబడిన మాట. వృద్ధులు అలా భావించకుండా చేయడం. They push and their hearts long to return to Egypt. Egypt వెళ్ళాలని కలలు కన్నారు. వాగ్దాన దేశము వెళ్ళాలి అని కలలు కన్నారు. బాగానే ఉంది. ఆ కలలు నెరవేరవని, నెరవేరే అవకాశం లేదని భావించి అంతెందుకులేండి, మళ్ళీ వెనకాలకి వెళ్ళిపోదాం, ఐగుప్తుకి వెళ్దాం అనుకున్నారు. ముందుకు వెళ్ళలేదు అనుకున్నవాడు అక్కడ ఆగిపోతాడు, లేకపోతే వెనక్కైనా వెళ్తాడు. మనల్ని దేవుడు పిలిచింది ముందుకు వెళ్ళడానికే కానీ ఆగిపోవడానికి కాదు, వెనక్కి వెళ్ళడానికి కాదు. నువ్వు వెనక్కి వెళ్ళావంటే సాతాను యొక్క ప్రలోభానికి లొంగిపోయావు, సాతాను తంత్రాలకు లొంగిపోయావు అని అర్థం. అయిపోవద్దు, వెనక్కి వెళ్ళొద్దు, ముందుకే సాగిపో. మార్గము సరళం చేసేవాడున్నాడు, ప్రాకారములో పడగొట్టువాడు మనకు ముందుగా వెళ్తాడు. మన మార్గములో ఏమైనా పర్వతాలు, మెట్టలు ఇవన్నీ ఉన్నప్పటికీ వాటిని చదును చేస్తూ ఆయన ముందుకు మనల్ని తీసుకుని పోగలడు, మనల్ని గమ్యాన్ని చేర్చగలడు. దేవుని స్తోత్రం. వాడుక భాషలో కూడా చదువుకుందాం. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 39వ వచనం. స్తోత్రం.
కానీ మన పూర్వీకులు అతని మాట వినలేదు. పైగా అతన్ని తిరస్కరించి ఈజిప్టు దేశానికి తిరిగి వెళ్ళాలనుకున్నారు.
Our forefathers, however, were unwilling to obedient to him. They are not willing. ఇష్టపడలేదు. ఏంటంటే మోషేకు లోబడేది ఏంటండి? మోషే చెప్పేది వినేటి ఏంటి? Who is Moses? మనలాంటి వాడే కదా, కాకపోతే వయసులో పెద్దోడేమో, అవసరం లేదు. వృద్ధులు ఆయన మాటకు లోబడలేదు. మన పితరులు అంటే వృద్ధులను ఉద్దేశించే కాదు, యవనస్తులను ఉద్దేశించి కూడా. అనగా ఆ జనరేషన్, ఓల్డ్ జనరేషన్ అయినా న్యూ జనరేషన్ అయినా కానీ మోషేకి లోబడ్డానికి అప్పటి వరకు లోబడిన వాళ్ళు, కొంతకాలం లోబడిన వాళ్ళు అకస్మాత్తుగా లోబడ్డానికి ఏమాత్రం ఇష్టపడలేదు. ఏంటి మీ ప్రాబ్లం, ఏంటి మీ సమస్య అని అడిగితే, we want to go back. మీరు చేరుకున్న తర్వాత అవసరమైతే మీ దగ్గరికి వస్తాం అన్నట్టుగా మాట్లాడి ఉంటారేమో. We want to go back.
ఆన్ the contrary, దీనికి వ్యతిరేకంగా, దీనికన్నా భిన్నంగా తిరుగుబాటు చేశారు. దాని సంగతి పక్కన పెట్టేద్దాం. అంటే దేవుడు దాన్ని లెక్కలోకి తీసుకోలేదని కాదు దాని అర్థం. On the contrary, what happen? They revolted and in their hearts turn back to Egypt. In their hearts they turn back. వారు తమ హృదయముల్లో ఐగుప్తునకు వెళ్ళగోరిరి. ఐగుప్తునకు వెళ్ళాలి అనే సంగతి ఎవరికి చెప్పలేదండి. మోషే చెప్పలా, సార్ మేము వెళ్ళిపోదాం అనుకుంటాం. మోషే అరుస్తాడు, మోషే గద్దిస్తాడు, మోషే బాబు ఉండండి, దేవుని చిత్తం కోసం కనిపెడదాం, అవసరమైతే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడం దేవుని చిత్తమైతే మేము కూడా మీతో పాటు వచ్చేస్తాం అని మోషే మాట్లాడతాడు. ఆత్మీయుడు మాట్లాడే మాటలు శరీర సంబంధికి అర్థం కావు. ఆత్మీయుడు మాట్లాడే మాటలు అవిధేయులకు అర్థం కావు. మేము వెనక్కి వెళ్ళాలి అని హృదయంలో అనుకుంటున్నారు. మాటి మాటికి ఐగుప్తును జ్ఞాపకం చేసుకుంటున్నారు. మాటి మాటికి విడిచి వచ్చినట్టు ఐగుప్తును వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. వాళ్ళు ఎందుకు ఐగుప్తుకు వెళ్ళగోరారు? వెళ్ళాల్సినంత అవసరమేముంది? ఐగుప్తులో సుఖవంతమైన జీవనం కాదు అనేది వాళ్ళకి తెలుసు. ఫరో ఇంతకుముందులాగా ఉంటాడని లేదు, ఇంతకుముందు కన్నా కఠినంగా వ్యవహరించే అవకాశం ఉంది. ఇలా కఠినంగా వ్యవహరిస్తారు అనుకున్నప్పుడు మళ్ళీ ఏం చేస్తాం? ఇక మాకు వేరే ఆప్షన్ లేదు, వేరే దారి లేదు, వేరే మార్గం లేదు, ప్రత్యామ్నాయ విధానం లేదు, వెళ్ళిపోదాం. ఇదేదో దేశం అన్నాడు, మనం అప్పుడు ప్రశ్నించాల్సింది నీకు ఏ దేవుడు ప్రత్యక్షమయ్యాడు, ఆ దేవుడి పేరేంటి, ఇవన్నీ అడిగామే కానీ ఆ దేశం ఎక్కడుంది, ఆ దేశం నువ్వు చూసావా అని మనం ఎప్పుడు అడగలేదే. సరే, ఇవన్నీ మనకి ఎందుకండి డిస్కషన్స్ అన్నీ అనవసరం, ఐగుప్తుకి వెళ్ళిపోదాం. ఐగుప్తుకు వెళ్ళడానికి ఇష్టపడుతున్న వాళ్ళు ఎవరు చేతులు ఎత్తండి అని వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని ఈ వాళ్ళ దాకా అహరోను దాకా తెలియనియొద్దండి. అహరోను తెలిసిందంటే మోషేకు తెలుస్తుంది, మిర్యాము అమ్మగారికి తెలిసినా కానీ అది మోషే గారి దగ్గరికి వెళ్తుంది. అప్పుడు సమస్య. వెళ్ళిపోయిన తర్వాత అవసరమైతే అయ్యో మేము చేరుకున్నామండి ఇక్కడికి క్షేమంగా ఐగుప్తు చేరుకున్నాం, ఐగుప్తు ఇంతకుముందులాగా కాదు మారిపోయింది, చాలా మార్పులు వచ్చాయి, ఫరో రాజు మమ్మల్ని బాగా స్వీకరించాడు అని చెప్తే వాళ్ళలో ఇంకెవరికైనా మనసు పుట్టి బుద్ధి పుట్టి వెనక్కి వచ్చే అవకాశం ఉందని అనుకోండొచ్చు వాళ్ళు. వాళ్ళని దేవుడే బయటికి తీసుకుని వచ్చాడు. వాళ్ళు మళ్ళీ తిరిగి వెళ్ళారు అనుకోండి, దేవుడు చేసిన కార్యాలన్నీ వ్యర్థమైనట్టే. మనం రక్షించబడ్డాము, మళ్ళీ వెనక్కి వెళ్ళామంటే యేసు ప్రభు యొక్క సిలువ వ్యర్థమైపోయినట్టే, ఆ సిలువ త్యాగం వ్యర్థమైనట్టే. ఆ త్యాగాన్ని బట్టి నువ్వు రక్షించబడ్డావు, వచ్చావు, దేవుని మందిరంలోకి వచ్చావు, దేవుని శరీరంలో క్రీస్తు శరీరంలో అవయవాలుగా మారావు, అవయవంలో ఒక అవయవంగా మారావు, బాగానే ఉంది. కానీ వెనక్కి మళ్ళీతే హెబ్రీ పత్రిక 6వ అధ్యాయంలో రాయబడింది, అట్టి వారిని నూతన పరచుట అసాధ్యము. వాళ్ళని రిన్యూ చేయడం కష్టం. ఆల్రెడీ పరలోక సంబంధమైన వరమును రుచి చూచి, లేకపోతే రాబో యుగ సంబంధమైనటువంటి వాటిలో పాల్గొని వాటిలో పాలివారై, ఒకవేళ వెనుకంజ వేస్తే వెనుకంజ వేసే అవకాశం ఉంది. విశ్వాసం ఎప్పుడు ముందంజ వేస్తాననుకోవద్దు, వెనకంజ వేసే అవకాశం ఉంది. వెనకంజ వేయాలో ముందంజ వేయాలో అర్థం కానోడు ఆగిపోయి ఉంటాడు. నాకు ఎన్ని అనవసరం, వెనకాల ఉన్న వాటిని నేను మర్చిపోతాను, నాకు ఎన్ని అనవసరం, నేను ముందే వెళ్తాను అనుకున్నవాడు ముందుకెళ్ళిపోతాడు. ఐగుప్తుకు వెళ్ళడానికి ఉన్నటువంటి కారణాలు ఏంటి? 4 కారణాలు మీకు జ్ఞాపకం చేయబోతున్నాను. నిర్గమకాండము 13వ అధ్యాయము 17వ వచనం.
మరియు ఫరో ప్రజలను పోనీయగా
ప్రజలను పోనీగా
దేవుడు ఈ ప్రజలు యుద్ధం చూచినప్పుడు
దేవుడు అనుకుంటున్నాడు, ఈ ప్రజలు యుద్ధం చూస్తున్నప్పుడు
వారు పశ్చాత్తాపడి
వాళ్ళు పశ్చాత్తాపడి, దేవుడు పశ్చాత్తాపడి కదా, వాళ్ళు పశ్చాత్తాపడి
ఐగుప్తు తిరుగుదురేమో అనుకొని
ఐగుప్తునకు తిరుగుదురేమో, తిరిగి మల్లుదురేమో, తిరిగి వెళ్ళుదురేమో అనుకొని
ఫిలిష్తీ దేశమును సమీపమైనను ఆ మార్గము వారిని నడిపించలేదు.
సమీప మార్గమును కాదు సుదీర్ఘ మార్గాన్ని నడిపించాడు. దాని వెనకాల దేవుని ఉద్దేశం ఏంటంటే వాళ్ళు వెనక్కి వెళ్ళకూడదు అనేది దేవుని యొక్క ఉద్దేశం. కానీ వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. వెనక్కి వెళ్ళకూడదు అనేది దేవుని చిత్తం. కానీ మనకు తెలియకుండా వెనక్కి వెళ్తుంటాం, దిగజారిపోతుంటాం. మనల్ని ఎవరో లాగుతున్నట్టుగా మనం లాగివేయబడుతున్నాం. మన నడకలో వేగం తగ్గింది, మన పరుగులో వేగం తగ్గింది, మనం ఎగరడంలో వేగం తగ్గింది. ఒకప్పుడు ఎగరడం లాగున్నది, అది మెల్లగా పరిగెత్తడమైంది. ఆ పరిగెత్తడం నడవడమైంది. నడవడం అనేది తర్వాత మెల్లగా కొన్ని రోజులకి నిర్జీవంగా మారడం అవుతుంది. స్తోత్రం, హల్లెలూయా. మొట్టమొదటి కారణము, ఐగుప్తు నుంచి బయటికి వచ్చిన వాళ్ళు, లేకపోతే ఐగుప్తులో లేనటువంటి యుద్ధాన్ని ఇక్కడ చూసినప్పుడు, శత్రువు బలంగా ఉన్నాడండి, అణిచి పెడుతున్నాడు అంటే ఐగుప్తులో వాళ్ళు సమాధానం అనుభవించారు. సమస్యలు ఉన్నాయి కానీ సమాధానంగా ఉన్నారు, సమరం లేదు కదా. ఐగుప్తులోని సమాధానాన్ని బట్టి, సమాధానంలాగా కనిపిస్తున్న సమాధానాన్ని బట్టి తిరిగి వెళ్ళాలనుకున్నారు. చూసారా, ఐగుప్తులో సమాధానాన్ని బట్టి, స్తోత్రం, వెనకాలకి వెళ్ళాలని, అనగా విశ్వాస భ్రష్టులైపోకూడదనేది దేవుని యొక్క చిత్తం. విశ్వాసములో విశ్వాసహీనత రాకూడదు, భక్తిహీనత రాకూడదు, విశ్వాసములో వర్ధిల్లాలి, విశ్వాసంలో ఎదగాలి. కానీ వాళ్ళు వెనకంజ వేస్తారేమో అని భయపడిపోయి వేరే మార్గాన్ని తీసుకొని పోయాడని రాయబడింది. ఒకటి, ఐగుప్తు సమాధానం వాళ్ళకు గుర్తొచ్చింది. ఐగుప్తులు ఎంత బాగుంది, ఈ అరణ్యంలో ఏంది, ఆయా సందర్భాల్లో శత్రువులు వచ్చి దాడి చేయడం ఏంటి, ఏంటిదంతా?
చూసారా, ఐగుప్తు సమాధానం వాళ్ళకు గుర్తొచ్చింది, ఐగుప్తు సమాధానం వాళ్ళకి కావాలనిపించింది. అందుకని వాళ్ళు ఐగుప్తుకు వెళ్ళారు, వెళ్ళాలనుకున్నారు. ధైర్యంగా మోషేకు ధైర్యంగా చెప్పే అవకాశం లేదు, మోషేకు చెప్పేంత ధైర్యం వాళ్ళకి చాలేదు. రెండో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఐగుప్తు సమాధానాన్ని బట్టి వాళ్ళు ఐగుప్తుకు వెళ్ళాలనుకుని వెళ్ళగోరారు. తమ మనసులో ఒక ఆశ, ఐగుప్తుకు వెళ్ళాలని. ఇప్పటికే చాలా రోజులైంది, చాలా సంవత్సరాలైంది, వెళ్తాం తప్పే ఉంది, అక్కడ ఉంటే దేవుడు మమ్మల్ని 430 సంవత్సరాలు ఉండనిచ్చాడు కదా, మళ్ళీ ఎందుకు ఉండనివ్వడు, మళ్ళీ ఎందుకు అవకాశం కల్పించడు అన్నట్టుగా వాళ్ళు ఆలోచించారు. రెండో విషయము నిర్గమకాండము 14వ అధ్యాయము 11వ వచనం.
అంతటా వారు మోషేతో, ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యములో సచ్చుటకు మమ్మల్ని రప్పించితివా?
ఏమంటే మోషే గారు సమాధులు లేవా అక్కడ? ఏంటిది ఈ ఇసుకలో ఈ అరణ్యంలో అనాథలుగా అకాల అంజూర పండ్లులాగా మేము రాలిపోవడం ఏంటి? ఏంటిదంతా? వాగ్దాన దేశం అని తీసుకుని వచ్చిన వాడివి వాగ్దానం నెరవేరలేదు, వాగ్దాన దేశం చేరింది లేదు. ఈలోపు ఎంతమంది రాలిపోయారు? 23, 24 వేల మంది ఒక్కరోజే చనిపోయారు. విచారకరమైన విషయం. వాళ్ళందరూ వాగ్దాన దేశం చేరాలనుకున్న వాళ్ళే, కానీ వ్యామోహాలకు గురైపోయి వాగ్దాన దేశాల్ని చేరుకోలేని పరిస్థితి. మనం కూడా వ్యామోహాలకు ప్రలోభాలకు లొంగిపోయినప్పుడు పరలోక రాజ్యాన్ని మనం చేరుకోలేము. నాగటి మీద చేయి పెట్టి వెనుక తట్టు చూచువాడు దేవుని రాజ్యమునకు పాత్రుడు కాదని లూకా సువార్త 9వ అధ్యాయం 62వ వచనంలో రాయబడింది. వెనక్కి చూస్తే, లోతు భార్య వెనక్కి చూసి ఏమైందో మనకు తెలుసు. ఆత్మీయ జీవితంలో వెనకంజ వేస్తే, వెనక్కి చూస్తే మనకు వచ్చే నష్టాలు ఇంత అంతా కావు. స్తోత్రం, హల్లెలూయా. మాకు సమాధులు లేవనుకుంటున్నావా? ఈ సమాధులు ఏముందండి? సమాధి అనేది ముఖ్యం కాదు కదా. సమాధులకు ప్రాధాన్యత ఇస్తున్నారు కొంతమంది. సజీవులుగా ఉన్నప్పుడు సజీవుడైన దేవునితో సంబంధం గురించి ఆలోచించడం లేదు. మేము చచ్చిపోయిన తర్వాత పాలరాయితో కట్టిన దాంట్లోనా, ఓ ప్రాంతంలో, ఒక గ్రామంలో, నేను పేర్లు అవి చెప్పను కానీ ఈ గ్రామం మొత్తంలోనే నా భర్త గారే మొట్టమొదటి క్రైస్తవుడు కాబట్టి అతనికి మీరే ఘనంగా భూస్థాపన చేయాలని భార్య కుటుంబ సభ్యులు కూర్చున్నారు. సరే, ఓకే, చేసేద్దాం, అదే పెద్ద సమస్య అనుకున్నాం. కానీ మంచి పాలరాయితో మార్బుల్ స్టోన్తో ఇవన్నీ చేయాలి. అప్పట్లో లెక్కలు చూస్తే 40,000 అప్పట్లోనే అయ్యేటట్టున్నాయి. నేను చెప్పాను కుదరదు, మామూలుగా భూస్థాపన చేస్తాం, సింపుల్గా చేసేస్తామంటే కుదరదు అన్నారు. తర్వాత కొంతకాలం వాళ్ళు ప్రభులో నుంచి వెనక్కి వెళ్ళిపోయారు, తర్వాత మళ్ళీ వచ్చారు, అది వేరే విషయాలు. నేను ఎందుకు చెప్తున్నానంటే చాలాసార్లు ప్రజలు సమాధుల గురించి ఆలోచిస్తున్నారు, సమాధి చేరడానికి ముందు ఉన్నటువంటి మన స్థితిని గురించి ఆలోచించడం లేదు. స్తోత్రం. సృష్టికర్తతో మనకు ఉండాల్సిన స్నేహాన్ని గురించి ఆలోచించలేకపోతున్నారు. రెండోది, వాళ్ళు ఐగుప్తు సమాధుల్ని జ్ఞాపకం చేసుకున్నారు. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. సంఖ్యాకాండము 11వ అధ్యాయము 5వ వచనం.
ఐగుప్తులు మేము ఉచితంగా తిన్న చేపలను,
ఐగుప్తులో మేము ఉచితముగా తిన్న చేపలను, కీరకాయలను, దోసకాయలను, కూరగాయలను
కీరకాయలను, దోసకాయలను, కూరగాయలను, ఉల్లిపాయలను, తెల్లగడ్డలను జ్ఞాపకము వచ్చుచున్నవి.
మాకు గుర్తొస్తున్నాయి. ఎక్కడికైనా ఏదైనా అనుభవాల్ని గుర్తు చేసుకుంటారు, ఏదైనా సంఘటనలను జ్ఞాపకం చేసుకుంటారు, ఏదైనా విచారకరమైన సంఘటనలో లేకపోతే సంతోషకరమైన సంఘటనలో ఈ జ్ఞాపకం చేసుకుంటారు. నేను చాలా ప్రాంతాలు తిరుగుతున్నప్పుడు నెల్లూరులో ఉల్లిపాయలు, నెల్లూరులో తెల్లగడ్డలు నాకు ఎప్పుడు గుర్తు రాలేదు. కీరకాయలు దోసకాయలు గుర్తు. కీరకాయలు దోసకాయలు ఎక్కడుండవు, ఎక్కడైనా ఉండగలవు. కానీ వాళ్ళు కీరకాయలు దోసకాయలు జ్ఞాపకం చేసుకుంటున్నారట. ఇక్కడ నుంచి అమెరికాకు వెళ్ళిన పిల్లలు ఎవరైనా స్టడీస్ కోసం వెళ్ళిన వాళ్ళు, మా అమ్మ జ్ఞాపకం వస్తుంది, మా నాన్న జ్ఞాపకం వస్తున్నాడు, మా బంధువులు జ్ఞాపకం వస్తున్నారు, మా అన్న చెల్లి జ్ఞాపకం వస్తున్నారు అంటారు. కానీ మేము తిన్నటువంటి కీరకాయలు గుర్తొస్తున్నాయండి, దోసకాయలు గుర్తొస్తున్నాయండి, తెల్లగడ్డలు గుర్తొస్తున్నాయని ఎవరంటారు? మీరు ఏం జ్ఞాపకం చేసుకుంటున్నారు? జ్ఞాపకం చేసుకో తిండి పదార్థాల గురించి, తింటే అరిగిపోయి బయటికి వెళ్ళేటువంటి ఆ పదార్థాల గురించే మనం ఆలోచించేది, భౌతికమైన ఆహారం గురించే మనం ఆలోచించేది. అక్కడున్న సమృద్ధిని గురించి వాళ్ళు ఆలోచించారు. ఐగుప్తులో సమృద్ధి ఉంది, దాని విషయంలో ఎటువంటి సందేహం లేదు. 7 సంవత్సరాలు సమృద్ధి వచ్చింది, తర్వాత కరువు వచ్చింది. ఆ కరువు సమయంలో యోసేపును బట్టి సమృద్ధి వాళ్ళు అనుభవించారు. అన్ని దేశాల కన్నా సమృద్ధిని వాళ్ళు అనుభవించారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. ఏం జరుగుతుంది? ఐగుప్తుకు వెళ్ళడానికి కారణం ఏంటి? వెళ్ళాలనుకోవడానికి కారణం ఏంటి? యెషయా గ్రంథం 31వ అధ్యాయము 1 మరియు 3 వచనాలు.
ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని లక్ష్యపెట్టకయు యెహోవాను విచారింపకయు సహాయము నిమిత్తము ఐగుప్తునకు వెలుచు గుర్రములను ఆధారము చేసుకొని
గుర్రములను ఆధారం చేసుకొని
వారి రథములు విస్తారములనియు రౌతులు బలాఢ్యులనియు వారిని ఆశ్రయించు వారి శ్రమ. అయినను ఆయన బుద్ధివంతుడుగాను ఉన్నాడు.
స్తోత్రం.
మాట తప్పక
మూడవ వచనం, రెండు వదిలేసి మూడవ వచనం చదువుకుందాం.
ఐగుప్తులు మనుషులే గాని
ఐగుప్తులు ఎవరు? మనుషులే కదా,
దేవుడు కాదు.
దేవుడు కాదు.
ఐగుప్తీయులు గుర్రములు
ఐగుప్తు దేశపు గుర్రములు
మాంసములే కానీ ఆత్మలు కావు.
మాంసములే కానీ ఆత్మలు కావు. స్తోత్రం. సరే సరే, దేవుని స్తోత్రం.
యెహోవా
మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయం, ఐగుప్తు యొక్క సహాయాన్ని వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. ఐగుప్తులో దొరుకుతున్నటువంటి సహాయం ఒకటి మనం ఆలోచించాము. ఐగుప్తు యొక్క సమాధానాన్ని బట్టి ఐగుప్తులోకి వెళ్ళాలనుకున్నారు. రెండోది ఐగుప్తు యొక్క స్తోత్రం సమాధులు వాళ్ళకి గుర్తొచ్చాయి. మూడోది ఐగుప్తు యొక్క సమృద్ధి వాళ్ళకు గుర్తొచ్చింది. నాలుగోది ఐగుప్తు యొక్క సహాయము గుర్తొచ్చింది.
ఐగుప్తు వలన లేదా మనుషుల వలన, అన్యజనుల వలన, రాజుల వలన, అధికారుల వలన సహాయము వ్యర్థము అని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి ఏమాత్రం ఐగుప్తు అనుభవానికి, గత జీవితపు అనుభవానికి, పాడైన చేదైనటువంటి గత జీవితపు అనుభవాలకు వెళ్లకుండా ముందున్న వాటి కొరకు సాగిరపడి వేగిరపడి ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.